హిందూ ధర్మ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు చేదులూరు గవరయ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ప్రశంసలు కురిపించారు. కాకినాడలో ఆయన మాట్లాడుతూ మోడీ నిజమైన హిందూతత్వాన్ని, నిజమైన పాలనను అందిస్తున్నారని గవరయ్య పేర్కొన్నారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనప్పటికీ ప్రజలు స్వాతంత్ర్యంలో బతుకుతున్నామనే భ్రమలో ఉన్నారని, కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాతే నిజమైన స్వతంత్రులుగా జీవిస్తున్నారని గవరయ్య ప్రశంసించారు. ప్రధాని నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నిజమైన స్వతంత్రులుగా ప్రజలు జీవిస్తున్నారని గవరయ్య కొనియాడారు.
స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిందని చెప్పేసి యావత్ భారతదేశం అంతా కూడా భ్రమలో జీవించింది. కానీ ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ద్వారా పొందినటువంటి ఈ సమాజం అనుభూతిని ఇవాళ నరేంద్ర మోడీ గారు డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఎర్రకోట మీద నుంచి నిజమైన హిందుత్వాన్ని, నిజమైన ధర్మాన్ని, నిజమైన దేశంగా ప్రకటించుకునే సందర్భం మనందరం కూడా విన్నాం. ఏం చేతంటే స్వతంత్రం అనేటువంటిది ఇప్పటి వరకు సామాన్యమైన సమాజం, ధర్మం పట్ల విశ్వాసం లేనటువంటి సమాజము ఇప్పటి వరకు ఉన్నదే స్వతంత్రం అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించినటువంటి సంస్థ యొక్క వంద సంవత్సరాలు అయిన తర్వాత ఈవేళ భారతదేశంలో హిందుత్వం యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టినటువంటి రోజు ఇది. కాబట్టి ఈరోజు నిజమైనటువంటి స్వతంత్రం హిందూ సమా భారతదేశానికి, భారతీయులకు వచ్చిందనేటువంటి విశ్వాసం మనందరికీ కల్పించాడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనము దీన్ని స్థిరపరచుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఏం చేతంటే ఇప్పటి వరకు మనందరం కూడా నిస్వార్థ నిస్వార్థమైనటువంటి పరిపాలన పొందలేని దౌర్భాగ్య స్థితిలో మనం జీవించాం. కాబట్టి ఈవేళ స్వార్థమైనటువంటి నిస్వార్థం లేనటువంటి స్వార్థం లేనటువంటి సమాజంలో మనం జీవించే.